మనోరంజన్ కోర్టు మాలు మన కృష్ణ గౌడ్ అన్న నరేందర్ గారు ఇంకా ఇతర సోదరులందరూ కూడా ఈరోజు అడ్వకేట్స్ మరి నాతో పాటు మిగతా కూడా హాజరవ్వడం జరిగింది ఉన్నారు ఆ రోజులలో స్టేజ్ లో కరోనా ఉండే రాష్ట్ర వ్యాప్తంగా కరోనా తోటి పెద్ద ఎత్తున సఫరైతున్నటువంటి పేదల కోసం కరోనాను ఆరోగ్యశ్రీలో చేర్చండి అని మేము ఇందిరాబాద్ దగ్గర ధర్నా చేస్తే దీక్ష చేస్తే ఆనాటి వెంకట్ మీద మా హైదరాబాద్ జిల్లా అధ్యక్షుడు మీద ఇంకా మిగతా సోదరుల మీద మరి మేమేదో కరోనాను వ్యాప్తి చేస్తున్నామని ఉంటా తప్పుడు కేసులు పెట్టడం జరిగింది మేమేమో కరోనా టైంలో ఇల్లు చూసినాము గడప గడప దిగినము కష్టాలు చూసినాము పేదవాళ్ళు ప్రైవేట్ హాస్పిటల్ లో పోతే లక్షలలో ఖర్చు పెట్టుకోవాల్సి వస్తుంది వేల మంది చనిపోతున్నారు కాబట్టి కరోనాను ఆరోగ్య స్త్రీలో చేర్చాలని మేము డిమాండ్ చేస్తే మా మీదనే వ్యాప్తి చేస్తున్న చిత్తం కానీ మరి ఉల్టా కేసు పెట్టడం జరిగింది దాదాపు చూస్తా ఉన్నారు మేము పబ్లిక్ ఇంట్రెస్ట్ లో ఆ రోజు కరోనా వ్యాధి నుంచి పేద వాళ్ళను కాపాడుకోవాలనే ఉద్దేశంతో ఆరోగ్య స్థితిలో కరోనా చేర్చాలని ప్రజల యొక్క డిమాండ్ ప్రజల యొక్క అవస్థ చూసి మేము ఆనాడు పోరాటం చేయడం జరిగింది